అది మురళీమోహన్ గారికి అందించడానికి.
చూస్తే శిల్పకళా వేదిక ఇది ఆ రోజు ఏ విధంగా నిర్మాణం చేసా ఒకసారి ఆలోచించుకుంటే ఈ రోజు మీ ఉత్సాహానికి కారణం కూడా అదే అనిపిస్తుంది నాకు. అలాంటి ఈ యొక్క, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ శిల్పకళా వేదిక వచ్చాను. పూర్వ రోజులన్నీ ఒకసారి సినిమాలో మారి జ్ఞాపకం వస్తున్నాయి. ఏదేమైనా ఈరోజు ఒక్కసారి మురళీమోహన్ గారు యాభై ఏళ్ల సినిమా ప్రస్థానంలో ఈరోజు నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. యాభై సంవత్సరాలు ఒక చరిత్ర. ఎందుకంటే యాభై సంవత్సరాలు సుదీర్ఘ సినీ ప్రస్థానం అనే విషయం చాలా చిన్న విషయం కాదు. ఇది ఒక అరుదైన అనుభవం, అరుదైన వ్యక్తి మురళీమోహన్ గారు. మీ తరపున, తెలుగు ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదే మరిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మొట్టమొదటిసారిగా మీరు ఒక్కసారి చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగానికే పరిమితం అవుతాం. ఎన్టీ రామారావు గారు సినిమా రంగంలో ఒక్కసారి ఆలోచిస్తే ఆయనకు ఆయనే సాటి. మళ్ళీ ఆయన వేసిన పాత్రలో వేరే వాళ్ళ పాత్ర వేయాలంటే మళ్ళీ ఆయన పుట్టొస్తే తప్ప ఎవరికి సాధ్యం కాదు. అది చరిత్రలో ఎవరి వల్ల కాదు. అదే మాదిరిగా రెండవ విషయం మీరు ఆలోచిస్తే సినీ రంగమే కాకుండా రాజకీయ ప్రస్థానం, దేశ రాజకీయాలనే మార్చిన వ్యక్తి, రాజకీయాలకే నూతన నిర్వచనం ఇచ్చిన వ్యక్తి, ఇప్పటికి కూడా తెలుగు వారి గుండెల్లో ఉండే వ్యక్తి, శాశ్వతంగా తెలుగు జాతి ఉన్నంత వరకు వాళ్ళ గుండెల్లో ఉండే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్. ఈ రెండు ఫీల్డ్స్ కూడా ఆయనకి సాధ్యమైనాయి. ఈరోజు మురళీమోహన్ గారిని చూస్తే సినిమా రంగం, ఈరోజు సినిమా రంగంలో ఒక్కసారి మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు. మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఏ ఎన్నికలు వచ్చినా మురళీమోహన్ గారు లేకుండా ఎన్నికలు లేదు, ప్రచారం లేదు. అది వారి యొక్క ప్రత్యేకత. అక్కడి నుంచి ఒక రాజమండ్రి పార్లమెంటు మెంబర్గా అయ్యారు, బ్రహ్మాండంగా రాణించారు. నేను ఆయనలో చూశాను ఒక చిత్తశుద్ధి, ఏ పని చేయాలన్నా మనసు పెట్టి పని చేసే వ్యక్తి మురళీమోహన్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
చాలా మంది సినిమాలకే పరిమితం అవుతాం. ఓసారి సినిమా రంగంలో ప్రాధాన్యత కోల్పోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అదే మురళీమోహన్ గారు చూస్తే జయభేరి సంస్థ పెట్టి దాని ద్వారా ఇరవై సినిమాలు నిర్మాణం చేసి ఆ తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టి one of the best brand. నేను ఈరోజు ఇక్కడ హైటెక్ సిటీ కడితే మురళీమోహన్ గారు పక్కనే జయభేరి ఎస్టేట్స్ కట్టాడు బ్రహ్మాండంగా పక్కనే. అది ఆయన ప్రత్యేకత. చాలా బ్రహ్మాండంగా చేశాడు, ముందుకు పోయాడు. ఇంకో పక్కన ఆయన చూస్తే నాకు ఒకసారి గర్వకారణం. ఈరోజు ఆయన ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఏదైతే అయ్యప్ప ఉందో ఆ అయ్యప్ప దీక్ష బట్టి ముప్పై ఆరు సంవత్సరాలంటే సామాన్య విషయం కాదు. ఏదో ఆషామాషి ఒకసారి పోతాం, ఐదు సార్లు పోతాం, పది సార్లు పోతాం, అలసిపోతాం. అలు పెరగనటువంటి వీరుడు మురళీ మోహన్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ రంగం తీసుకున్నా చాలా మంది డబ్బులు సంపాదిస్తారు, కానీ ఆ డబ్బులకు సార్థకతతో పనిచేసే విధానం కూడా ఉండదు. పదకొండు వందల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదివించిన వ్యక్తి మురళీమోహన్ గారు. అంటే చాలా వాళ్ళ జీవితాల్లే మార్చారు. ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇది చేసుకోవడం మనందరికి గర్వకారణం. ఒక విధంగా డెబ్బై నాలుగులో ఆయన రాజ సినిమాల్లోకి వస్తే నేను వెంకయ్య నాయుడు గారు డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలు అయ్యాం. అప్పుడు వెంకయ్య నాయుడు గారిని చూస్తే అసెంబ్లీ గజగజలాడేది. చాలా మంది తక్కువ మంది ఉన్నా వాళ్ళు అనుకుంటే అసెంబ్లీ జరిగి.